ఆత్మబంధువులైనటువంటి అందరికీ నా నమస్కారం. ముకుందరావు గారు మా శిష్యులు, మా గొడవ అంతా చూద్దురుగా రండి, బాగా తయారవుతున్నారు అని తీసుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది చూశాక. ఎలా ఉంది?
చాలా సంతోషంగా.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గుళ్ళు గోపురాల కాడైతే జనం కెటకెళ్ళాడతారు, కానీ ఇలాంటి కాడ ఆడరు. ఎందుకు తెలియక. ఇప్పుడు గుళ్ళల్లో భగవంతుడు ఉంటాడు. మీరు ఎన్ని వందల సార్లు గుళ్ళోకి వెళ్ళినా ఆ విగ్రహం మాట్లాడదు. మాట్లాడకపోయాక మీరేం చెప్తారు? మీకేం తెలుస్తుంది? మీరే మొక్కుకుంటారో, మీరే తీసుకుంటారో, మీరే మాట్లాడుకుంటారో అన్నట్టుగా ఉంటుంది అది ఆ విషయం. ఇక్కడైతే గురువు దగ్గర అయితే ఏం చేస్తారు? గురువు దగ్గర అయితే అన్నీ చెప్తారు. నీ పుట్టుక ఏంటి, నీ గొడవ ఏంటి, అసలు ఆ మానవ జన్మ అంటే ఏంటి? 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల జీవరాశులు, వాటికి వివేకం లేదు. వివేకం ఎవరికి ఉంది? మానవులకు ఉంది. మరి మానవులకు ఉండి వినియోగించుకుంటున్నారా? వినియోగించుకోవట్లే. ఆ వినియోగించుకోకపోవడమే తాపత్రయంగా ఉంది ఇప్పుడు మాకు. ఎలాగంటే అందరూ వినియోగించుకుని బాగా శ్రద్ధగా నేర్చుకుని ఎవరైతే మానవ జన్మకు వచ్చిన పని చేసుకుంటారో, ఎలాగా మానవ జన్మకు వచ్చిన పని ఏదా పని? వేదాంతమే. ఎందుకు అంటే గురుగారికి ఏదో ఒరుగుద్దని కాదు, అలాగా మనసు మంచి చేసుకుని మన వాళ్ళంతా బాగోవాలి, మా బిడ్డలందరూ బాగోవాలి, బాగుపడాలి అని ఎంత కష్టపడుతున్నారు ముకుందరావు గారు. ముకుందరావు గారు ఎంత కష్టపడుతున్నారో అర్థమవుతుందా మీకు? మీకు దేవుడు పంపించాడు ముకుందరావు గారిని అని భావించాలి. దేవుడే ముకుందరావు గారిని మీకు పంపించాడు. ఆయన్నే భగవత్ స్వరూపంగా భావించి మీరంతా ఆయన చెప్పిన విషయం అంతా క్షుణ్ణంగా ధన్యులవుదురుగాక అని నేను దీవిస్తున్నాను. అర్థమైందండి? అంటే ఇప్పుడు గురువు బ్రహ్మ, వినండమ్మా, గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎక్కడుంటారని మీ ఉద్దేశం? ముగ్గురు గురువులోనే ఉంటారు. అది కూడా తెలుసుకోవాలి కదా. గురువు ఎక్కడ ఉంటాడు, బ్రహ్మ ఎక్కడ ఉంటాడంటే బ్రహ్మలోకంలో ఉంటాడంటారు, విష్ణువు వైకుంఠంలో ఉంటాడంటారు, ఈశ్వరుడు శివలోకంలో ఉన్నాడంటారు. ఈ ముగ్గురికి వాహనాలు అయ్యి వాహనాలు. బ్రహ్మగారికి ఏ వాహనం? విష్ణువు గారికి గరుడ వాహనం, శివుడికి అని. ఇదంతా పురాణ కథలు, ఇవన్నీ పురాణ కథలు. అర్థమవుతుందా మీకు? బ్రహ్మ, గురు బ్రహ్మ అంటే బ్రహ్మగారు ఎక్కడున్నారు అంటే సృష్టి ఎక్కడ జరిగితే అక్కడే బ్రహ్మగారు. ఎక్కడ జరుగుతుంది సృష్టి? సృష్టి ఎక్కడ జరుగుతుంది? మనలో కాదు, భూమి మీద జరుగుతుంది. సర్వ సృష్టి ఎక్కడ జరుగుతుంది? భూమి మీద జరుగుతుంది. మరి ఇక్కడే కదా వాసనలు పుట్టేది, భూమి మీదే కదా. వాసనలకు అన్నం అవుతుంది కదా, అన్నం రక్తం అవుతుంది, రక్తం శుక్లం అవుతుంది, శుక్లమే ఉత్పత్తి, సృష్టికి ఉత్పత్తి. అందుకు బ్రహ్మగారు ఎక్కడున్నారు ఇప్పుడు? భూమి మీదే ఉన్నారు. అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు మనకు తెలియదని ఫోటోలు పెట్టి, తెలియని వాళ్ళ కోసం ఫోటోలు పెట్టి ఇక్కడ బ్రహ్మగారు ఉన్నారు, ఇక్కడ విష్ణు గారు ఉన్నారు, ఇక్కడ ఈశ్వరుడు గారు ఉన్నారు అని మనకు తెలియజేస్తారు. కానీ ఎక్కడ సృష్టి జరిగితే అక్కడే బ్రహ్మ ఉన్నాడు. ఇదే సృష్టి, భూమే సృష్టి. విష్ణు గారు ఎక్కడ ఉన్నాడు? వైకుంఠంలో ఉన్నాడు. లక్ష్మీ గారు ఎక్కడ ఉన్నారు? మళ్ళీ రాత్రి మొదలెట్టుకోండి, రాత్రి మొదలెట్టి ఏకాగ్రత పోతుంది మీకు, అర్థమైందా? విష్ణు గారు ఎక్కడ ఉన్నారు అంటే ఆయన జలం. ఈ పృథ్వీ మీద పుట్టినవన్నీ కూడా జలం. జలం పోషించకపోతే ఉంటుందా? పెరుగుతాయా? జలం లేకపోతే పెరుగుతాయా? ఇప్పుడు ఈ భూమి మీద జలం ఉంటేనే ఈ పృథ్వీ మొక్కలన్నీ కూడా జలమే పుట్టి పోషించింది. ఇదేమో సృష్టి, ఇది పోషణ. జలాన్ని ఏమంటారు? నారాయణ స్వరూపం అంటారు.
మరి ఈశ్వరుడు రుద్రుడు, రుద్రభూమిలో ఉన్నాడంట. ఈశ్వరుడు రుద్రభూమిలో ఉన్నాడంట. అన్ని తగలేస్తా ఉంటాడు అంటారు. ఆయన తగలేడు, మన బాగే చూస్తాడు. అర్థమవుతుందా మీకు? అలాగే బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఈశ్వరుడు, మరి వీళ్ళు ముగ్గురు కూడా ఒక గురువులోనే ఉన్నారు. వేరే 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 ఎత్తుక్కోకలే. వ్యవహారికంగా చూస్తే ఎలాగా, పారమార్థికంగా చూస్తే గురువు మీకు విత్తనాన్ని వేసి, ఇక్కడ విత్తనాన్ని వేసి మీకు సృష్టి చేశారు కదా. ఒరే నువ్వు శివస్వరూపుడురా, నువ్వు ఈ దేహాన్ని కాదు, మూడు ముళ్ళ దేహాన్ని నువ్వు కాదు, నువ్వు శివస్వరూపుడు అని సృష్టి చేసి ముందు చేసి ఏం చేస్తున్నారా, అహర్నిశలు మీకు పాఠాలు చెప్పి ఏటే అటుతోటి అందరికీ అర్థమయ్యేలాగా తెలిసేలాగా ఆన్లైన్ క్లాసుల్లో పాఠాలు చెప్పి ఎంత కష్టపడుతున్నాడు ఆయన, చెప్పి పోషిస్తున్నాడు. పోషిస్తున్నారా? అంటే లైన్ ఎలా చేస్తున్నారంటే అజ్ఞానాన్ని లయం చేసి జ్ఞానాన్ని కలిగించుతున్నారు. ఏం చేస్తున్నారు? కలిగించుతున్నారు. అందుకు కనుక బ్రహ్మ ఆయనే, విష్ణువు ఆయనే, ఈశ్వరుడు కూడా ఆయనే, ముగ్గురు ఆయన. మళ్ళీ తర్వాత ఏం చెప్పారు? సాక్షాత్ పరబ్రహ్మ. మీరు పరబ్రహ్మ ఎక్కడో ఉన్నాడని ఎత్తకండి, సాక్షాత్ పరబ్రహ్మ. అర్థమవుతుందా ఇప్పుడు? ఎందుకంటే గురువు లేని విద్య కూడదెందులకైనా వానికైనా వాని అబ్బకైనా అన్నారు. ఇప్పుడు వ్యవహారిక చదువులే గురువులు కావాలి, వ్యవహారిక చదువులకే గురువులు కావాలి. గురువులు అంటే చాలామంది ఉన్నారు. యనమండు గురువు చెప్పారు, గురువు చెప్పారు అంటే కళ్ళ గురుడు గట్టు ఎల్ల కర్మంబులు, మద్యం ఉండుగట్టు మంత్రజపము, ఉత్తముండుగట్టు యోగ సామ్రాజ్యం అన్నారు. కళ్ళ గురుడు ఏం చెప్తాడు? ఆ కర్మ చేయి, ఈ కర్మ చేయి, ఆ నూనె ఈ నూనె ఈ నూనె అనుకుంటా వెళ్తాడు. కళ్ళగురుడు చెప్పే పని. దాంతో అంతఃకరణ శుద్ధి అయితే కొద్దిగా అవ్వచ్చేమో కానీ మోక్షం మాత్రం రాదు. ఈశావాస్యోపనిషత్తు ఏం చెప్పిందంటే 100 సంవత్సరాల కర్మోపాసన చేసిన 100వ సంవత్సరంలోనైనా జ్ఞానంలోకి వెళ్తేనే మోక్షం, లేకపోతే మోక్షం లేదు.
అని ఖచ్చితంగా చెప్పేసింది ఈశావాస్యోపనిషత్తు. ఇప్పుడు మనం ఎందుకు మోక్షం లేదు తెలియబడదు. అక్కడ పువ్వులు పట్టుకెళ్తారో, పసుపు కుంకుమ పట్టుకెళ్తారో, పూజ చేస్తారో, ఆయన మాట్లాడో లేదు, ఆయన మాట్లాడకపోయినా కొన్ని పక్కన బేపన ఆయన ఉంటాడు, ఆయన ఏ మంత్రం చదువుతాడు, అవి కూడా పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం, ధనకనక వాహన వస్తువులు సిద్ధ్యర్థం అని చదువుతారు. అది వ్యవహారికమే, ఇది వ్యవహారికమే. అవన్నీ కూడా మనకి మోక్షాన్ని ఇవ్వవు. అందుకనుక సద్గురువుని వెతుకుని ఎవరైతే సద్గ్రంథాలన్నీ చదువుకుని గురువు చెప్పిన మాట విని ఎవరైతే పాటిస్తారో అటువంటి వాళ్ళకే ఈ జన్మకి ఇంకా అవ్వలేదనుకో, ఈ జన్మకి అవ్వలేదనుకో, నేర్చుకుంటాం చదువుకుంటాం అర్థమవుతూ అవ్వకపోయినా మళ్ళీ జన్మకైనా మీరు పూర్తవుతారు. అర్థమవుతుందా? ఈ జన్మలో పూర్తవలేదు అని ఎవ్వరు బెంగ పెట్టుకోకూడదు. ఏది చెప్తే అది ఎంత మీకు అర్థమైతే అంత, ఎంత విశ్వాసం ఉంటే అంత నేర్చుకుని తర్వాత జన్మకి పూర్తవుతుంది.
వీళ్ళే అడగమనండి పక్కన.
ఈవేళ పొలంలో కొంత పని చేసావు, రేపు పొద్దున్న ఉన్న పని పూర్తి చేస్తావు కదా, అందుకని అవుద్ది. ఎందుకంటే ఏమీ ఇదవ్వక్కర్లే. అందుకని గురువే సాక్షాత్ పరబ్రహ్మగా భావించి ఆయన ఏం చెప్తే అది విని చదువుకుని మోక్షాన్ని పొందుతారని నా యొక్క అభిప్రాయం, ఆనందం. అంతే కదా. ఇప్పుడు అర్థమైందా? గురువు, విష్ణువు, బ్రహ్మ, ఈశ్వరుడు కూడా పాలకులు. ఎవరు పాలకులు? పరమాత్మ వాళ్ళని నిర్ణయించాడు పాలకులు. ఆయనేమో సృష్టికి, ఈయనేమో పోషణకి, ఈయనేమో ఇవికి, ఆయన పాలకులు. మరి దేవతలు వేరు, దేవతలు వేరు, దేవుడు వేరు. మీకు అర్థమైందా? దేవతలు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర శక్తి లేకపోలేదు, ఒక్కో దేవతకి ఒక్కో దేవతకి ఇష్టమైన దేవతకి అలా పూజ చేసుకుంటూ వెళ్తారు కదా. వెళ్తే వాళ్ళు కొంత పవర్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కానీ గురువు పవర్ అంత మాత్రం ఉండదు. గురువు పవర్ ఏరు, దేవతల పవర్ ఏరు. ఇప్పుడు మన లోపల ఎంతమంది దేవతలు ఉన్నారు? మన లోపల 19 చెప్తారు, లేదు 25 చెప్తారు దేవతలు. ఆ తర్వాత మరి వీళ్ళంతా మొత్తం మీద 33 దేవతలు. దేవతలు ఎంతమంది? 33. 33 ఏంటంటే మరి పంచభూతాల్లో కూడా ఉన్నారుగా దేవతలు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మరి ఆకాశము, ఇవన్నీ దేవతలే. ఈ పంచభూతాలన్నీ దేవతలు కదా. అవి ఎంత సేవ చేస్తున్నాయి? నువ్వు నేనని భేదం ఉందా? వాటికి పంచభూతాలకు భేదం ఉందా? భేదం లేకుండా ఎలా చేస్తున్నాయి? చక్కగా చేస్తున్నాయి. ఇప్పుడు భగవంతుడు అంటే చాలా భయంకరుడట. మీకు ఎప్పుడు విన్నారో లేదో, వినలేదా? చాలా భయంకరుడంట. ఎందుకంటే ఆ భగవంతుని యొక్క భయం వల్లే ఈ పంచభూతాలు పనిచేస్తున్నాయంట, నదులు పారుతున్నాయంట, సూర్యచంద్రులు మనకి వెలుగునెత్తన్నాయి. ఇవన్నీ కూడా మరి ఏంటి? ఆయన యొక్క సత్తా వల్లే నడుస్తున్నాయి. ఇప్పుడు సూర్యప్రకాశం ఉంది, సూర్యుడికి స్వయం సత్తా ఉందా? బాబు మీరు అందరూ కుర్చీలు వేసి కూర్చుంటారు, సూర్యుడికి స్వయం సత్తా లేదు, పరమాత్మ ఇస్తేనే ఆయన వెలుగుతున్నాడు. అది ఎవరికి తెలియదు మీకు. ఆ పరమాత్మ సత్తా ఇస్తేనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు ప్రపంచమంతా. ఎందుకంటే మరి ఈ ఉపనిషత్తులు చదివితేనే కానీ అర్థం అవ్వవు. ఉపనిషత్తుల్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనలో ఉన్నాయి ఇంద్రియాలు ఉన్నాయి, 19 ఇంద్రియాలు అంటారు. మరి 19 ఇంద్రియాలు కూడా అధిష్టాన దేవతలు పనిచేస్తుంది కానీ చెయ్యు. కన్నుకి ఏ అధిష్టాన దేవత? సూర్యుడు. చెవికి దిక్కులు, చెవులకు దిక్కులు, ముక్కుకి అశ్విని దేవతలు. మరి అలాగే శరీరం దీనికి వాయువు. అదే ప్రతిదీ కూడా ఒక్కో దేవత ఉంటేనే కానీ ఒక్కో పని చేయాలి. ఒక్కో దేవత ఉంటేనే కానీ మళ్ళీ ఆ దేవతల శక్తిని ఇచ్చేది ఎవరు? పరమాత్మ. ఇప్పుడు ఏది చేసినా పరమాత్మే. పరమాత్మ లేకుండా ఆ కాలంలో ఏమీ అవ్వదు. ఇప్పుడు మన శరీరం ఉందనుకోండి, ఈ శరీరం అధిష్టాన దేవతలకే ఉంటేనే కానీ ఇంద్రియాలు పనిచేయవు. ఈ ఇంద్రియాలకు మళ్ళీ అధిష్టాన దేవతలు, అధిష్టాన దేవతలకు ఆత్మ ఉండాలి. ఆత్మ ఉంటేనే కానీ పనిచేయదు. మరి ఇవన్నీ మేము గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుని తెలుస్తాయమ్మా?
తెలియదు కదా. అంటే ఉన్నదంతా పరమాత్మే, రెండో స్వరూపం లేదు లేదు లేదు, లోన బయట అంతటా. ఇప్పుడు ఈ గురువులు ఉన్నారనుకోండి, ఉత్తముడు గట్టు యోగ సామ్రాజ్యం అన్నారు. ఉత్తమ గురువు ఏం చేస్తారు? ఇది ఇప్పుడు మనం నేర్చుకునే బ్రహ్మ విద్య, దీన్ని బ్రహ్మ విద్య అంటారు. ఈ నేర్చుకునే బ్రహ్మ విద్య అది ఈ యుగంలో కాదు, 4 యుగాల్లో నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి? 4 యుగాల్లో నుంచి వస్తుంది విద్య. మరి కలియుగంలో ఎన్నో మతాలు వచ్చేసినాయి, ఎన్నో మతాలు వచ్చేసినాయి కదా. ఎన్నో మతాలు వచ్చేసినప్పటికీ అవన్నీ నిలబడవు. ఇది 4 తరాల నుంచి 4 యుగాల నుంచి కూడా ఈ బ్రహ్మ విద్య సాగుతానే ఉంది. ఇది ఎప్పుడు దీన్ని చావు లేదు, దీన్ని చావు లేదు, ఇది ఎప్పుడు ఉండాలి ఇలాగా. ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలపాలి, తెలియని వాళ్ళకి తెలపడానికే గురువులు పంపించాడు ఆ పరమాత్మ. పరమాత్మ పంపిస్తేనే కదా గురువు వచ్చాడు. మీరు పరమాత్మే పంపించాడు, మమ్మల్ని పరమాత్మ పంపించాడు, అందరినీ నలుగురు చెప్పే విధానం అంతా కూడా ఆ పరమాత్మ పంపిస్తేనే ఇదంతా వ్యాపింపజేసి మన అద్వైత మతాన్ని స్థాపింపజేసి వృద్ధి పొందాలని ఈ తాపత్రయం. ముకుందరావు గారి తాపత్రయం ఏంటి? వీళ్ళంతా వృద్ధి పొందాలి. అసలు నేనంటే ఏటో, నేను ఎక్కడి నుంచి వచ్చానో, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్తానో, ఇదంతా తెలుసుకోవడమే అద్వైతం. ఇప్పుడు అందరికీ ఒక ఉమ్మడి పేరు ఉంది, ఉమ్మడి పేరు ఉంది. ఆ పేరేంటి? నేననే కదా, తెలిసింది కదా అందరికీ. మళ్ళీ ఆ నేనులోనే రెండు నేనులు ఉన్నాయి, ఆ నేనుల్లోనే రెండు నేనులు ఉన్నాయి. అది తెలుసా? రెండో నేనేం చేస్తున్నా? నేనంటున్నా. రెండో నేనేం చేస్తున్నా? ఆ రెండో నేను శాశ్వతంగా ఉండదు. ఎక్కడ దాకా ఉంటుంది అది? స్వప్నం దాకా ఉంటుంది. ఆ రెండో నేను ఏం చేస్తుందంటే స్వప్నావస్థ దాకా ఉంటుంది. అక్కడి నుంచి ఉండటం లేదు. అది వ్యవహారిక నేనది. బయటకు వచ్చిందంటే మళ్ళీ వ్యవహారం చేస్తుంది, స్వప్నంలో చేస్తుంది, జాగ్రత్తలో చేస్తుంది. అంత జనబట్టి అది వ్యవహారిక నేను. వ్యవహారిక నేనంటే ఏంటో, పారమార్థిక నేనంటే ఏంటో మీరు అర్థం చేసుకోవాలి.
మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే అర్థం కాదు కదా. అందుకే బాగా ఇవన్నీ కూడా పాఠాలు చదువుకుని, ఈ పాఠాలన్నీ చదువుకుని ఎక్కడ ఏముందో అన్నీ తెలుసుకుని నేను చెప్పేశాను కదా. మళ్ళీ పరమాత్మ ఉన్నాడో, బయట ఉన్నాడో, లోపల ఉన్నాడో, సూది మనమోపుతాగు సందు లేకుండా ఉన్నాడు పరమాత్మ. సూది మనమోపుతాగు సందు లేకుండా ఉన్న పరమాత్మనే మనం ఏం చేస్తున్నాం? కటకటాలు చేసేస్తున్నాం. తిరుపతిలో ఎక్కడన్నా అక్కడెక్కడో ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక ఆయన, ఇంకొక కాశీ గయా. ఏం చెప్పాను ఇప్పుడు? ఖండాలు చేశారు. ఖండఖండాలు చేస్తున్నాం మనం. అఖండమైన పరమాత్మనే ఖండఖండాలుగా విభజించి విభజించి పాలిస్తున్నాం మనం. మరి ఎంత పొరపాటు, ఇంత పొరపాటు ఎక్కడి నుంచి వచ్చింది? తెలుసుకోపోవటంలోనే వచ్చింది, అంతకంటే ఏమీ లేదు. ఈ పొరపాటు అంతా ఎక్కడి నుంచి వచ్చింది? తెలుసుకోపోవటంలోనే వచ్చింది ఇదంతా కూడా. మరి మొదట మంత్రం ఇచ్చినప్పుడే మనకు చెప్పారు. ఏమని చెప్పారు? శరీరత్రయ విలక్షణ అవస్థాత్రయ సాక్షి పంచకోశ వ్యతిరిక్త సచిదానంద రూపం యతిష్టతి స ఆత్మ అని చెప్పారు. శరీరత్రయ విలక్షణ అంటే తెలుసా? శరీరానికి మూడు, మనకి ఎన్ని శరీరాలు ఉన్నాయి? మూడు శరీరాలకి వేరే విలక్షణంగా ఉన్నాడు ఆయన, వేరుగా. శరీరత్రయ విలక్షణ అంటే వేరుగా ఉన్నాడు ఆయన. అవస్థాత్రయ సాక్షి అన్నారు, సాక్షిగా ఉన్నాడు. మరి పంచకోశ వ్యతిరేక్త అన్నారు, పంచకోశాలు కూడా వ్యతిరేక్తంగానే ఉన్నాడు ఆయన. ఎందుకంటే మూడు శరీరాలు ఆయన కాదు, శరీరం పోతుంది కానీ ఆయన పోతున్నాడా? ఆయన పోడగా. అందుకని ఆయన విలక్షణే ఎప్పుడును. స్థూల శరీరం తాను కాదు, సూక్ష్మ శరీరం తాను కాదు, కారణ శరీరం తాను కాదు, ఏమీ కాదు. సాక్షిగా ఉన్నాడంటే ఆయన ముందు ఈ అవస్థలన్నీ జరుగుతున్నాయి. ఆయన సాక్షిగా చూస్తున్నాడు, ఇవన్నీ ముందు జరుగుతున్నాయి. జాగ్రత్త అవస్థ జరుగుతుంది, అది వెళ్ళిపోతుంది. మళ్ళీ స్వప్నావస్థ వస్తుంది, అది వెళ్ళిపోతుంది. సుషుప్తావస్థ వస్తుంది, ఇది వెళ్ళిపోతుంది. ఒకదానికి ఒకటి వెళ్ళిపోతున్నాయి మొత్తం. ఇవన్నీ ఎవరు చూస్తున్నారా? పరమాత్మే చూస్తున్నాడు. పరమాత్మే ఇంకో విధంగా చెప్తాను సులువుగా మీకు. ఎలా అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూడు కూడా బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము.
మరి ఇవన్నీ నువ్వు వేదాంతం తెలుసుకో, తెలుసుకోపో. ఈ నువ్వు మూడవస్థల్లో ఏం జరుగుతుందో నీకు తెలుసు, బాల్యవన కౌమారాల్లో ఏం జరుగుతుందో నీకు తెలుసు, తెలుసు కదా. మరి నువ్వు పరమాత్మవా కాదా? పరమాత్మని ఒప్పుకుంటారు కదా, దీన్ని బట్టి ఒప్పుకోవచ్చు. ఎందుకంటే బాల్యవన కౌమారాల్లో ఏం జరుగుతుందో నీకు తెలుసు. నేను చిన్నప్పుడు అది చేశాను, నేను పెద్ద అయ్యాక ఇది చేశాను అని చెప్పొచ్చు. మరి జాగ్రత్త అవస్థలో ఎలాంటి పని చేశాను, స్వప్నావస్థలో పలానా కల వచ్చింది, సుషుప్తావస్థలో హాయిగా నిద్రపోయాను, ఇవన్నీ నీకు అనుభవం అయిపోతున్నాయి. ఈ అనుభవం అంతా ఎవరిది? నాది, పరమాత్మ స్వరూపుడైన నాది. మరి మీరే పరమాత్మ అయ్యి తెలుసుకోకుండా అలా నిగూఢంగా ఉండిపోతే మరి చాలా నష్టం కదా. మానవ జన్మకు నష్టం. నష్టం ఎవరికే? మానవ జన్మకు నష్టం, ఎవరికో కాదు. ఇప్పుడు ఈ ఉన్న జాతులన్నీ కూడా వాటికి ఏమి తెలియదు, వివేకం లేదు, ఏమి వాటికి ఏది పెట్టాడో, ఏ జ్ఞానం పెట్టాడో ఆ జ్ఞానంతో వెళ్ళిపోతున్నాయి. ఆహార, నిద్ర, మైథునం, ఈ మూడింటితో అవి సాధించుకుంటున్నాయి. అంటే తెలియదు కదా మరి వివేకం. మరి అన్ని జన్మలు అయిపోయాక ఆఖరు జన్మ అని మనకు చెప్తున్నారు. అన్ని జన్మలు అయిపోయాక పశు జన్మలోకి వచ్చి, పశు జన్మలో వచ్చి మానవ జన్మలోకి వస్తాడంట అని మరి పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి వచ్చేసేదేటి? మీరు కూడా ఆహార నిద్ర మైథునాలకే దీన్ని పంపించేస్తే ఈ శరీరాన్ని ఉపయోగం ఏంటి అని అడుగుతున్నాను. ఉపయోగం ఏమనుందా? ఏమీ లేదు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా ఇప్పుడు బ్రహ్మ విద్య నేర్చుకోవాలంటే ఏమి ఉండాలి మనకి? ముందే ఉండాలి? గురువు ఉండాలి. తర్వాత ఏముండాలి? వైరాగ్యం ఉండాలి. తర్వాత ఏముండాలి? వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం లేకపోతే రారు ఇక్కడికే. అయ్యో మనం నేర్చుకుందాము, మరి బాగుపడదాము, మనం మోక్షాన్ని పొందుదాము అనే వైరాగ్యం లేకపోతే నాకు ఖాళీ లేదు, నేను ఎక్కడికి వస్తాను, అబ్బే నా ఇల్లు వదలలేను, నాకు బోళ్ళంత సంపదండి, బోళ్ళంత పిల్లలండి, నువ్వు వస్తాక ఎలా సాగుద్దండి, మమ్మల్ని రమ్మంటే అడిగే వాళ్ళు బోళ్ళంత మంది ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తావు? వాళ్ళకి ఏం లేదు, అన్నీ ఉన్నాయి, ఉండవలసింది లేదు, వైరాగ్యం లేదు. మరి ఈ నచికేతుడు ఉన్నాడు చూడు, నచికేతుడు మరి యముడు ఎన్నో ప్రలాభాలు పెట్టాడు. నీకు అది ఇస్తాను రా, నీకు ఇది ఇస్తాను రా, నీకు అది ఇస్తాను రా అని. ఆయన ఆ తండ్రి సర్వజిత్తు యాగం చేశాడంట.
ఎవరో నచికేతుడు తండ్రి సర్వయజ్ఞ త్యాగం చేసిన వాడు అయినా మొత్తం పంచిపెట్టాలంట. ఆయనకున్న ధనమంతా పంచిపెట్టేయాలంట. యజ్ఞం అయింది, యజ్ఞక్రియలు అయిపోయినాయి, ప్రసాదాలు తీసేసుకున్నారు, అందరూ వచ్చారు, అన్నీ అయిపోయినాయి. దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఏం చేశాడంటే తండ్రి, మరి ఏనలేని గోవుల్ని, తినలేని గోవుల్ని, పళ్ళు ఊడిపోని గోవుల్ని ఇలాంటివన్నీ దానం చేస్తున్నాడంట. ఇలాంటివన్నీ దానం చేస్తుంటే ఇదేంటి మా నాన్నగారు ఇలాంటి దానం చేస్తున్నాడేంటి, ఇలాంటి దానం చేస్తే అసలు మంచి లోకాలు రావు, మంచి లోకాలు రావు, ఇంత చేసినా వేస్టే, ఇంత చేసినా వేస్టే అది అని ఆయనకి భావించి మా నాన్న ఎలాగోలా ఈ చెడ్డ ఆవుల్ని పంచిపెట్టే కర్మ మానిపించాలని ఏమన్నాడంటే, నన్ను ఎవరికి ఇస్తావని అడిగాడు. అంటే బాలిహేష్టగా విని తండ్రి ఊరుకున్నాడు. మళ్ళీ అడిగాడు, మళ్ళీ అదే ఊరుకున్నాడు. తెగేదాకా లాగాలని 4 సార్లు అడిగాడు. 4 సార్లు అడిగేటప్పటికి నిన్ను ఎముడికి ఇస్తానన్నాడు. అప్పుడు ఎముడికి ఇస్తానని మాట అనేసాడు. కానీ చాలా బాధపడ్డాడు. ఎందుకు పనికిరానివాడినైనా ఆ కొడుకుని ఎముడికిస్తానని నాకు ఎవరన్నా అంటారా, నేను ఎలాగన్నానేటి ఇలాగన్నానేటి అని బాధపడ్డాడు. బాధపడితే పడి సరే అయిపోయింది. అప్పుడు మళ్ళీ కొడుకు ఏమని చెప్తున్నాడు, నాన్నగారు నాన్నగారు తరతరాలు పెద్దలు అందరూ కూడా.